మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఒకప్పుడు సూపర్ స్టార్ కృష్ణ ఇండస్ట్రీలో ఎవ్వరు చేయలేని సాహసాలను చేశారనే చెప్పాలి. ఇండస్ట్రీలో ఏది కొత్తగా రావాలన్నా అది కృష్ణతోనే మొదలయ్యేది. అందుకే ఆయనను డేరింగ్ అండ్ డాషింగ్ హీరో అంటూ ఉండేవారు. ఇక అందులో భాగంగానే కృష్ణ నటించిన చాలా సినిమాలు మంచి విజయాలను అందుకున్నాయి. ఇక పంతొమ్మిది వందల డెబ్బై ఒకటో సంవత్సరంలో మోసగాళ్లకు మోసగాడు అనే సినిమా చేసిన కృష్ణ తెలుగు సినిమా ఇండస్ట్రీలో మొదటి కౌబాయ్ సినిమా చేసిన హీరోగా చరిత్ర సృష్టించాడు. ఇక ఈ సినిమాను హాలీవుడ్ లో వచ్చిన మెకానాస్ గోల్డ్ సినిమా ఇన్స్పిరేషన్ తో తెరకెక్కించినప్పటికీ ఈ సినిమాని ఇండస్ట్రీలో అప్పటికే స్టార్ హీరోగా కొనసాగుతున్న ఎన్టీఆర్ కూడా చేయాలని అనుకున్నాడు. ఆయన కంటే ముందే కృష్ణ ఈ సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ ని రెడీ చేయించుకొని ఈ సినిమా చేసి ఇండస్ట్రీలో ఒక సూపర్ సక్సెస్ ని అందుకున్నాడు. ఇక దాంతో కృష్ణ చేసిన సినిమానే ఎన్టీఆర్ చేయడం ఎందుకు అని ఆయన ఇలాంటి సినిమాలు చేయాలనే కోరికను విరమించుకున్నట్టుగా తెలుస్తుంది. అప్పట్లో కృష్ణ ఎన్టీఆర్ మధ్య సినిమాల పరంగా మంచి పోటీ ఉండేది. ఒకరికొకరు నువ్వా నేనా అన్నట్టుగా సినిమాలను తెరకెక్కిస్తూ మంచి సక్సెస్ లను అందుకునేవారు. నిజానికి కృష్ణ కంటే ఎన్టీఆర్ చాలా సీనియర్ హీరో అయినప్పటికీ సినిమా పరంగా వీళ్ల మధ్య మంచి పోటీ అయితే ఉండేది. ఇక సినిమా నుంచి బయటికి వస్తే వీళ్లు మంచి ఫ్రెండ్స్ గా కూడా ఉండేవారు. ఒకరి ఇంట్లో ఫంక్షన్ జరిగితే మరొకరు అటెండ్ అయి వాళ్ల మధ్య సినిమాల పరంగానే పోటీ ఉంది తప్ప పర్సనల్ గా ఎలాంటి భేదాలు లేవు, మేమంతా ఒకటే అని చాటి చెప్పేవారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.